ఇంకా కంపల్సరీ ఆనియన్ కర్రీ చేయండి, చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆనియన్ మనం ఇలా కట్ చేసిన తర్వాత ఒక్కసారి మనం ఇలాగా అన్నాం అనుకోండి, విడివిడిగా అయిపోతాయి ఆనియన్స్ అనేటివి, పొడి పొడి ఆడిపోతాయి. ఇలాగా ఇలాగ అన్న తర్వాత కొద్దిగా వేడి ఆయిల్లో మనం ఇలా వేయాల. సరిపోయినట్టుగా ఆయిల్ వేసాను, అది వేడైపోయింది. ఇప్పుడు ఆనియన్ మొత్తానికి ఇందులో వేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. రోటీతో, చపాతీతో, రైస్తో, దేంతో అయినా కానీ సరే తినండి, చాలా రుచిగా ఉంటుంది ఆనియన్ కర్రీ. ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాము, పసుపు యాడ్ చేద్దాము ముందుగానే. సరిపోయినట్టుగా పసుపు ఆనియన్కి, సరిపోయినట్టుగా సాల్ట్. ఎందుకు ముందుగానే మనం సాల్ట్ పసుపు వేస్తామంటే పసుపు అనేది కుక్ అయితే కనుక పసుపు పసుపు వాసన అనేది ఉండదు, అందుకనేసి ముందుగానే పసుపు వేయాలి. సాల్ట్ కూడా ఎందుకు వేయాలి ముందుగానే అంటే ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే కనుక మనం సాల్ట్ యాడ్ చేయాలి. నేను ఎప్పుడైనా కానీ సరే ఇంట్లో కాయగూరలు లేవో అనుకుంటే కనుక అస్సలు టెన్షన్ ఉండదు నాకు. రెండు మూడు ఆనియన్స్ ఉన్నా కానీ చాలు ఇంట్లో కర్రీ చేయొచ్చు. బాగా మెత్తగా ఉడకవసరం లేదండి ఆనియన్, జస్ట్ మెత్తగా అవుతే చాలు. ఎందుకంటారా, ఎక్కువ ఉడికింది అనుకోండి స్వీట్ అనేది వచ్చేస్తుంది ఆనియన్లో. ఇప్పుడు ఆనియన్ కొద్దిగా కుక్ అయ్యే లోపు మనము టమోటా కూడా కటింగ్ చేద్దాము. నేను ఆల్రెడీ టమోటా పండ్లును మిర్చి శుభ్రం చేసి పెట్టాను అనమాట, కడిగేసి పెట్టాను. ఇప్పుడు మిర్చి కట్ చేద్దాము. ఇలాగా పొడు, మనకు పొడు కావాలంటే పొడు, లేదంటే కనుక చిన్న చిన్న పీసెస్ కావాలన్నా చిన్న చిన్న పీసెస్ అయినా కానీ సరే కటింగ్ చేసుకోవచ్చు. కాకపోతే కనుక మనకు కొద్దిగా బాగా లుక్ ఇస్తాయి పొడువుగా అయితే కనుక కర్రీస్లో. ఇప్పుడు లైట్ కుక్ అయిపోయిందండి ఆనియన్ అనేది. ఇప్పుడు నేను ఇందులో టమోటా మిర్చి వేస్తున్నాను.
ఇది వంట అనేది ఎక్కువసేపు మనకు టైం అనేది అవ్వదండి, జస్ట్ కొద్దిసేపే, అంటే కనుక ఫాస్ట్గా అయిపోయే కుకింగ్ అండి ఇది. ఇప్పుడు కొద్దిగా చిన్న మంటగా తగ్గించేస్తాను, అంటే మరి ఎక్కువ హై అయితే కనుక టమోటా ఉడకాలి కదా, అందుకనేసి కొద్దిగా మంట తగ్గించాను. ఇప్పుడు ఇందులో నేను గరం మసాలా అనేది యాడ్ చేస్తాను. కొద్దిగా గరం మసాలా. గరం మసాలా అంటే ఏంటంటే లవంగాలు, యాలకులు, మరి వాటి నుండి దాల్చిన చెక్క ఇలాంటి వల్ల ఉంటాయి కదా, మిరియాలు మొత్తం మిక్సింగు, ఇవన్నీ మిక్సీ చేసి పెట్టుకునేది గరం మసాలా. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనకు సరిపడినట్టుగా, కొద్దిగా అంటే కాదు, కొద్దిగా సరిపోయినట్టుగా అనమాట. మన కర్రీస్కి ఎంత సరిపోతుందో అంత రెడ్ చిల్లీ పౌడర్. కుకింగ్ రానోళ్ళు కూడా ఈ కర్రీస్ ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్ అయిన కొత్తిమీర అనేది శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగాము. ఇక కాకపోతే కనుక ఇందులో ఇసుక ఉంటుంది, అందుకనేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పుడైనా కానీ సరే కొద్దిగా స్టాక్గానే పేస్ట్ చేసి డబ్బాలు ఎత్తి ఫ్రిడ్జ్లో ఎత్తి పెడతానండి. ఇప్పుడు మరి ఇంకొకసారి మనం కలిపేద్దాం ఇలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అందుకనేసి మొత్తం కర్రీస్కి అవ్వాలనేసి ఒకసారి ఇలాగా కలిపేస్తే కనుక సరిపోతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు చివర్లో నేను కొద్దిగా కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మనము కలిపేద్దాము. చూస్తున్నారు కదా, గుమగుమలాడే ఆనియన్ కర్రీ రెడీ.
बोलतो ज़्यादा पके तो इनका
बंद करो। हम्म।
మనకు ఫాస్ట్గా అయ్యే కుకింగ్ అంటే కనుక ఆనియన్ కర్రీ అండి. మీరు ఎప్పుడైనా చేశారో లేదో నాకు తెలియదు కానీ ఒకసారి చేయండి మరి, మీకు తెలుస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చూడండి కూడా చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినే కర్రీ అండి. మన ఇంట్లో ఏమైనా వంకాయలు, బెండకాయలు, టమాటా పండ్లు ఏవైనా కానీ సరే లేవు అనుకోండి చాలు, ఆనియన్ ఉంటే చాలు. ఇప్పుడు నేను దాంట్లోకి కాంబినేషన్ మాత్రం చపాతీ చేస్తున్నాను. చపాతీ నేను అరగంట ముందే కలిపేసి పెట్టానండి. చపాతీ చిన్న చిన్న పీసెస్ లాగా తీసేసి ఆ కర్రీస్లోకి మీరు ఏం తింటున్నారో అనుకుంటారేమో, చపాతీయే. ఎవ్రీడే నైట్ మేము తినేది చపాతీ. చూస్తున్నారు కదా మనకి సరిపోయినట్టుగా రోటీకి కలిపి పెట్టాను నేను. అరగంట ముందే కలిపాను అనమాట పిండి. అంటే అరగంట ముందు కలిపేస్తే ఇంకా మనకి మెత్తగా స్మూత్గా ఉంటాయి రోటీలు, చాలా స్మూత్గా ఉంటాయి. అందుకనేసి అరగంట ముందుగానే నేను కలిపేసి పెట్టాను అనమాట. అది కుకింగ్ అయినాయి అంటేనే నేను వేడివేడిగా చపాతీ తిప్పేసి కాల్ చేస్తానండి. అప్పటికప్పుడు అయితే రోటీ చాలా బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఇప్పుడు ఇంకా కుక్ అయ్యేలోపు ఆనియన్ అనేది మనకు ఉడికిపోయింది. ఇంకా ఏం ఇంకా ఉడక అవసరం లేదు, చాలు. ఏ మాత్రం ఉడికినా చాలా ఎక్కువ మెత్తగా చేసుకున్నా కానీ సరే ఎలా ఉంటుంది అంటే ఆనియన్ కాబట్టి మనకు స్వీట్ తనం అనేది వస్తుంది అనమాట. అందుకనేసి ఇప్పుడు సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఇప్పుడు సరిపోతుంది. అందుకనేసి నేను ఇప్పుడు రోటీ ప్యాన్ పెట్టేస్తున్నాను ఇటు సైడు, ఇటు పక్కన మాత్రం ఇంకా దింపేస్తున్నాను అనమాట. ఇంకా దీనిపైన ఒక ప్లేట్ కవర్ చేసేద్దాము. दो रोटी बताको जा चढ़ा तो भी चढ़ा ले परवाह नहीं।
हाँ।
अब बल्लक जाने पका लेते, बल्लक बातें कर लेते आती।
हाँ हाँ।
हाँ ये देखो ఈరోజు మాత్రం వీడియో మాకు మేనగోడలు తీస్తుంది అనమాట. ఎవరు వస్తుంటే వాళ్ళతో తీస్తుంటాను నేను. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి అనేది చల్లేసి ఆ అమ్మాయితో చెప్తున్నాను అనమాట, రెండు రోటీలు చూపించి ఎల్లు చాలు కానీ అంటున్నాను అనమాట. मान डाल आपको फिसल जाता है बोले
हम्म, नीचे क्लॉथ डालो मामे।
किलात नहीं माँ, ये लगा तो भी ठहरता है।
हम्म। हाँ, नहीं तो मैं नीचे क्लॉथ डालो, टिक्का होता देखो।
हाँ
म्हणजे असंच पिसल.
ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసాం కదా, రోటీ ప్యాను. రోటీ ప్యాన్ పెట్టిన తర్వాత ఒక్కసారి నేను తడిగా ఏమన్నా ఉందేమో అనేసి క్లాత్ తీసుకొని శుభ్రం చేశాను. ఇప్పుడు రోటీ వేసేద్దాము. ప్యాన్ అనేది మనకి వేడి అయిపోయింది. అంటే రోటీ పెద్దగా అవ్వాలనేసి అనడం లేదు నేను. ఇక్కడ పిండి అనేది మామూలుగా ప్యాన్ పైన పడిపోతే మాడిపోతుంది, రోటీ అనేది బ్లాక్ వచ్చేస్తుంది అనేసి అలాగ అన్నాను. ఇందులో అయితే నేను సాల్ట్ వేయనండి రోటీలో, ఆయిల్ కూడా యాడ్ చేయను. ఎందుకంటారా, ఎంత సాల్ట్ ఎంత ఆయిల్ అనేది మనం తక్కువ తింటే అంత బెటర్ అనమాట. అందుకనేసి సాల్ట్ అయినా కానీ సరే సాల్ట్ వేసి కలుపుతారు చాలామంది. కాకపోతే ఇంకా మా ఇంట్లో చాలామంది బీపీ మనుషులు ఉన్నారు, అందుకనేసి వేయను. సాల్ట్ ఎంత తక్కువ తింటే అంత మంచిదిలేండి, అందుకనేసి వేయను. కాకపోతే ఇంకా ఇంట్లో కూడా బీపీ మనుషులు అనేవాళ్ళు ఉన్నారులేండి. అయిపోయిందండి. అంటే కాంబినేషన్ చూపినీకే నేను చపాతీ కోసం కూడా ఇందులో కొద్దిగా యాడ్ చేయమని చెప్పాను అనమాట ఆ పాపను, మా మేనగోడల్ని. రోటీ కర్రీ రెండు రెడీ అయినట్టుగా.
दस मिनट ही आता मामे।
देखेंगे गाड़ी रास्ता नहीं किधर रखे हो ये एक हो जाते बोलता सालन भी रोटी हुई वासा बाजू बाजू रख वासा एक फोटो खींची तो दो तीन फोटो में रख ली तो पोस अच्छे दिखती कि वो जमा को रख लीजिए बोले हमारे।
हम्म। हम्म। हम्म।
मेरा ख्वाहिश क्या बोले तो इनको मामू मैं बताना, मेरे को पट्टूदला बोलते तो बहुत है ये, उन्होंने क्या कि पता आती नहीं मेरी बात, असल पहले से वो एक बात ही चू हम्म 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 बोल के फिर तीन छी खिलौना को भी सबर है ना आदमी का नहीं होता।
हाँ।
मैं थोड़ी खेले तो मुझे आता क्या मुमिना ब्यूटी पार्लर मेरा मामू मेरा सग्गा मुनु।
नहीं। <chuckles>
పాపం అమ్మాయికి టైం అయిపోతుందండి, పాపం అమ్మ తను కూడా వంట చేసుకోవాలి. అందుకనేసి ఇప్పుడు రోటీలు అనేది నేను స్టాప్ చేసేస్తున్నాను. నేను నెమ్మదిగా చేసేస్తాను ఇప్పుడు. ఇంకా తమ్ముళ్ళు తీసి వెళ్ళమ్మాయి.
हम्म।